TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మారుమూల పల్లెలో జీవించే ఓ యువకుడి వినూత్న ఆలోచన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pavankalyan అబ్బురపరిచింది. అతి చిన్న వయసులో అతడు తన మేధస్సుకు పదును పెట్టి తక్కువ ఖర్చుతో చేసిన బ్యాటరీ సైకిల్ ప్రయోగం విస్మయానికి గురిచేసింది. ఇంకేముంది, pavankalyan స్వయంగా ఆ యువకుడిని తన వద్దకు పిలిపించుకుని అతడి ప్రతిభను మెచ్చుకుని ఆలింగనం చేసుకుని నగదు పురస్కారంతో అతన్ని ప్రోత్సహించారు. వివరాలకు వెళితే విజయనగరం జిల్లా తెర్ల మండలం జాడవారి కొత్త వలసకు చెందిన సిద్ధు తమకు పదిహేడు కిలోమీటర్ల దూరంలో గల రాజాంలో ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ప్రతిరోజు కాలేజీకి వెళ్లి రావడానికి సిద్ధుకు సుమారు అరవై రూపాయలు ఖర్చు అవుతుండటంతో అది తమ కుటుంబానికి భారం అని భావించిన సిద్ధు తన మెదడుకు పదును పెట్టి కేవలం ముప్పై ఐదు వేల రూపాయలతో తన సైకిల్ను బ్యాటరీ సైకిల్గా మార్చేశాడు. ఒకసారి ఛార్జ్ చేస్తే ఎనభై కిలోమీటర్లు వచ్చేలా ఆ సైకిల్ను రూపొందించాడు. అతడి ప్రతిభను గుర్తించిన అతని స్నేహితులు ఎక్స్లో ఆ వీడియోను పోస్ట్ చేయడంతో అది చూసిన pavankalyan Siddu తెలివితేటలకు మురిసిపోయారు. వెంటనే సిద్ధును తన వద్దకు పిలిపించుకుని అతనితో మాట్లాడి పూర్తి విషయాలు తెలుసుకుని సిద్ధుని ఎక్కించుకుని బ్యాటరీ సైకిల్ నడిపి మురిసిపోయారు pavankalyan. తదుపరి అతడి ప్రతిభను మెచ్చుకుని అతడిని ఆలింగనం చేసుకుని అతడు మరిన్ని ప్రయోగాలు చేసేందుకు ప్రోత్సాహంగా లక్ష రూపాయలను నగదు రూపంలో అతనికి అందజేశారు.
నమస్తే సార్, నా పేరు రాజప్ సిద్ధు. మాది విజయనగరం జిల్లాలోని తెర్లాం మండలంకి చెందిన జాడవారి కొత్తవలస అనే ఒక మారుమూల గ్రామం. సో నేను రాజం జీసీఎస్ఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సో నేను మా గ్రామం నుంచి జీసీఎస్ఆర్ కాలేజ్కి వెళ్ళడానికి దాదాపు పదిహేడు కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ పదిహేడు కిలోమీటర్లలో కూడా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలిందంతా ఆటో are బస్సుతో వెళ్ళవలసి వచ్చేది. సో ఇలా వెళ్ళే సమయంలో నాకు రోజుకు దాదాపు అరవై రూపాయల వరకు ఛార్జీలకైతే ఖర్చు అయ్యేది. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా కూడా సమయానికి క్లాసులకు కూడా అందేవాడిని కాదు. సో నేను నాకున్న పరిజ్ఞానంతో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేనే సాల్వ్ చేసుకోవడం జరిగింది. సో కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్తోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది నా పాత సైకిల్. ఈ పాత సైకిల్ని కేవలం ముప్పై ఐదు వేల రూపాయల్లోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్గా మార్చడం అయితే జరిగింది. సో ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి మాట్లాడాలంటే ఇది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుంది. అండ్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి దాదాపు మూడున్నర గంటల సమయం అయితే పడుతుంది సార్.
అండ్ దీంట్లో టాప్ స్పీడ్ వచ్చేసి దాదాపు fifty kilometres per hour speed కూడా ఉంటుంది. అండ్ దాదాపు నూట ఇరవై కేజీల నుంచి నూట యాభై కేజీల వరకు లోడ్ కూడా వేయొచ్చు. ఇది కేవలం దాదాపు ఆరు రూపాయలతోనే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. అంటే మనకు దా ఫస్ట్లో సిక్స్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు కేవలం ఆరు రూపాయలతోనే నేను కాలేజ్కి అయితే వెళ్ళి రాగలుగుతున్నాను. సో ప్రతి మధ్యతరగతి వారు కొనుక్కునే విధంగా కేవలం ముప్పై ఐదు వేలలోనే దీనికి తీర్చిదిద్దడం అయితే జరిగింది. అండ్ దీనికి కావాల్సిన స్పేర్స్ అన్నీ నేను రాజస్థాన్, ఢిల్లీ అనే ప్రదేశాల నుంచి ఆన్లైన్లో తెప్పించుకొని దీన్ని మా ఫ్రెండ్ రాజేష్ అనే వ్యక్తితో కలిపి మా ఇంటి దగ్గర కేవలం రెండు రోజుల్లోనే తయారు చేయడం జరిగింది. అండ్ దీనికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా నాకు సిక్స్త్ టు టెన్త్ చదివేటప్పుడు వివిధ రకాల మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేసి, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి అక్కడ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అయితే జరిగింది సార్. సో అక్కడ గెయిన్ చేసుకున్న నాలెడ్జ్తో ఈ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే తయారు చేయడం జరిగింది సార్. ఓన్లీ నాకు చేయడమే కాకుండా ఎవరు నాకు కాంటాక్ట్ అయినా వాళ్ళకు కూడా తయారు చేసి ఇవ్వగలను సార్. సో ఈ సైకిల్ని మన pavankalyan గారు ట్విట్టర్లో చూసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నన్ను వివిధ ప్రశ్నలు అడిగి నన్ను ప్రోత్సహించడానికి, నా స్టార్టప్ పెట్టుకోవడానికి దాదాపు వన్ ల్యాక్ వరకు సాయం కూడా చేయడం అయితే జరిగింది. అండ్ చాలా హ్యాపీగా ఉంది.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen జోడీ pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.